Malakpet railway bridge వద్ద పట్టాల కింద మట్టి కంకర కుంగిపోవడంతో railway సర్వీసులకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. గత ఇరవై నాలుగు గంటల నుండి ఎంఎంటీఎస్ పాటు పలు రైళ్లను దారి మళ్లించి కొన్ని రైళ్లను రద్దు చేశారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగరాజు గుప్తా అందిస్తారు.
అకస్మాత్తుగా ట్రాక్ కింద ఉన్న మట్టి కంకర లూజ్ అయి కిందికి పడిపోవడంతో malakpetలో railway రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. నిన్న అంటే గురువారం సాయంత్రం నుంచి ఈ పరిస్థితి నెలకొంది. మనం ఇక్కడ చూడొచ్చు, పట్టాల కింద మొత్తం కూడా కంకర మళ్ళా మట్టి ఉండాల్సిన స్థానంలో మొత్తం గుంతలాగా ఏర్పడింది. దీన్ని అంతా రిపేర్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిన్నటి నుంచి అన్నీ కూడా ఎక్స్ప్రెస్లు, అదేవిధంగా గూడ్స్ అన్ని ఎంఎంటీఎస్ సర్వీసెస్లు కూడా ఇక్కడ నిలిపివేయడం జరిగింది. అత్యవసర సర్వీసెస్ మాత్రము పంపించడం జరుగుతుంది. దాదాపు రెండు ట్రాక్లు కూడా కొంత మేరకు రిపేర్ చేయడం జరిగింది. అయితే కొన్ని ఎమర్జెన్సీ రైల్స్ మాత్రము పంపిస్తున్నారు. అది కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత చాలా స్లోగా మూవ్ అవుతున్నాయి. ఎలాంటి ప్రమాదం జరగకుండా చాలా జాగ్రత్తగా తీసుకుంటున్నారు. ఇక్కడ చూస్తే ఈ railway కార్మికులు కార్మికులు మొత్తం కూడా యుద్ధ ప్రాతిపదన మీద ఈ పనులన్నీ కూడా చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఈరోజు రాత్రి వరకు పూర్తి చేసి రేపు అంటే శనివారము ఉదయం వరకు కూడా అన్ని రైళ్లు యథావిధిగా నడిచే విధంగా ప్రయత్నం చేస్తామని మనకి ఇక్కడ చెప్తున్నారు. అయితే ప్రతిరోజు కూడా ఎంఎంటీఎస్ రైల్లో దాదాపు లక్ష డెబ్బై వేల మంది నగరవాసులు ప్రయాణిస్తూ ఉంటారు. ఈ ఎం ఎంఎంటీఎస్ రైల్స్కి అంతరాయం ఏర్పడంతో చాలామంది ప్రయాణికులకు ఇబ్బంది ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వాళ్ళు ప్రత్యామ్నాయంగా వేరే రూట్స్ చూసుకుంటున్నారు. ఇక్కడ ప్రస్తుతము ఇవన్నీ కూడా రిపేర్స్ చేసి రైల్స్ పునరుద్ధరించే ఉద్ధరించే ప్రయత్నంలో ఇక్కడ సిబ్బంది కనిపిస్తున్నారు. అయితే శనివారము ఉదయం నుంచి యథావిధిగా రైళ్లన్నీ రాకపోకలు కూడా జరిగే అవకాశాలు మనకు కనిపిస్తున్నాయి. కెమెరామ్యాన్ శ్రీనివాస్తో నాగరాజ్ గుప్తా, hyderabad.